శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అమ్మవారి స్వరూపాల్లో మనం చూడగానే మనకి అమ్మని స్ఫురణ తెచ్చే రూపం ఏంటి చెప్పండి? అన్నపూర్ణ స్వరూపం. వామే మాణిక్యపాత్రం మధురసభరితం బిభ్రతీం పాణిపద్మం దివ్యైరన్నైర్ ప్రపూర్ణం ఘృతమణివలయే స్వర్ణ దర్వించ దక్షే అని వర్ణిస్తారంటే అమ్మవారి ముఖం పున్నమి చంద్రుల్లా ఉండి ఒక చేతిలో అన్నపు పాత్ర, ఇంకో చేతిలో గరిటెతో నా పిల్లలకి ఎప్పుడు ఆకలేస్తుందా అన్నం పెట్టేద్దామా అని సిద్ధంగా ఉండే స్వరూపమే అన్నపూర్ణమ్మ స్వరూపం. అన్నపూర్ణమ్మ అమ్మలా అన్నము పెడుతుంది, అమ్మవారిలా జ్ఞానాన్ని కూడా పెడుతుంది. దేవీ భాగవతంలో కథ ఉంది. బృహద్రథుడు అనే రాజు ఉండేవాడు, ధర్మబద్ధంగా పాలన చేసేవాడు. ఆయనకి జన్మాంతర జ్ఞానం ఉండేదంటే ఎవరినైనా చూస్తే పూర్వజన్మలు చెప్పేసేవాడు అనమాట. ఆ శక్తికి ప్రజలందరూ ఆశ్చర్యపోయేవారు. ఒకసారి మహర్షులకి ఈ విషయం తెలిసి ఆయన దగ్గరికి వచ్చి, రాజా నువ్వు సత్యవాదివి, జితేంద్రియుడివి, నీకు జన్మాంతర జ్ఞానం ఎలా అబ్బింది, పూర్వజన్మలో ఏ సాధన చేశావు చెప్పు అని అడిగారు. అప్పుడు ఆ రాజు నవ్వి, పూర్వజన్మలో నేను ఏ సాధన చేయలేదు, సాధన చేసే ఉపాధి కూడా కాదు, నేను పూర్వజన్మలో ఒక చక్రవాక పక్షిని, చాలా అల్పజీవిని. ఒకసారి ఆకలితో తిరుగుతూ కాశీ అన్నపూర్ణమ్మ ఆలయం దగ్గరికి వచ్చాను. ఆహారం కోసం వెతుకుతూ తెలియకుండానే ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేశా. అక్కడ కింద పడున్న ప్రసాదం మెతుకులు తిని తరువాత మరణించాను. సరాసరి స్వర్గం చేరుకుని రెండు కల్పాల పాటు దివ్య భోగాలు అనుభవించి ఇప్పుడు భూమిపైన క్షత్రియ వంశంలో జన్మించి రాజ్యపాలన చేస్తున్నాను. అంతా ఆ తల్లి దయ, ఆ తల్లి ఆలయానికి ప్రదక్షిణ చేసిన మహిమ, ఆ తల్లి ప్రసాదాన్ని తిన్న మహిమ, భోగభాగ్యాలతో పాటు నాకు జన్మాంతర జ్ఞానాన్ని కూడా ఆ తల్లే ఇచ్చింది అని చెప్పాడు ఆ మహారాజు. ఇది అన్నపూర్ణాదేవి మహిమంటే. అన్నపూర్ణ స్వరూపంలో అమ్మవారిని చూసి నమస్కరించుకుంటున్నాం, బానే ఉంది. మరి మనం నేర్చుకోవాల్సినవి కూడా రెండు ఉన్నాయి, అవి కూడా తెలిసేసుకుందాం. మొట్టమొదటిది, ఆదరంగా అన్నం పెట్టే ఏ స్త్రీమూర్తి అయినా అన్నపూర్ణ స్వరూపమే. కొందరు కొన్ని ఇళ్లలో ఏళ్లపాటు అన్నం తిని ఆ ఇంటిని మోసం చేద్దాము అని చూస్తుంటారు. ఈ కాలంలో పేపర్లలో చూస్తే తిన్నింటికి కన్నం వేయడం, అన్నం పెట్టిన వాళ్ళని హత్యలు చేయడం అలాంటివి కూడా చేస్తున్నారు. అటువంటివి చేస్తే ఆ ద్రోహం అమ్మవారికి చేసినట్టు అవుతుంది, జన్మజన్మాలకి కట్టి కుడిపేస్తుంది. అన్నం పెట్టిన వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞులై ఉండండి. ఇంక రెండవది ఏంటంటే, అన్నాన్ని ఎప్పుడూ వ్యర్థం చేయకండి. బయట విందులకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎంత తినగలమో అంతే పెట్టించుకోండి, శుభ్రంగా తినేయండి తప్ప ఫ్యాషన్ పేరుతో ఆహారం వదిలేసి డస్ట్బిన్లో వేసి.